మరక మంచిదే అని ఓ పాపులర్ వాణిజ్య ప్రకటన మనం చూస్తూనే ఉంటాం. అంటే చెడులో కూడా మంచిని చూడు అనే సానుకూల దృక్పథాన్ని ఈ ప్రకటన మనకు చెబుతూ ఉంటుంది. ఇదంతా ఎందుకంటే రెండేళ్ల క్రిందట జరిగిన సీమాంధ్ర గుండె గాయం రాష్ట్రాన్ని అడ్డంగా విభజించారు. ఈ విభజన ప్రక్రియ జరిగినంతసేపు మన జిల్లా వాసులు తీవ్రంగా ఆందోళన చెందారు. పెద్ద దిక్కులాంటి హైదరాబాద్ దూరం అయిపోతుందేమో అని భయపడ్డారు. కానీ విభజన కూడా ఒకందుకు మంచిదే అనిపిస్తుంది. ఈ రోజు ప్రతిష్టాత్మకంగా ట్రిపుల్ IT మన జిల్లాకు వచ్చిందంటే అది రాష్ట్ర విభజన పుణ్యమే. ఏటా నాలుగు వందల మంది విద్యార్థులకు ఇంటర్ ప్లస్ బీటెక్ చదివే అవకాశాన్ని కల్పించే ట్రిపుల్ IT గురించి ఈ వారం వీకెండ్ స్పెషల్ స్టోరీ మీకోసం. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం అని పిలిచే ట్రిపుల్ ఐటీకి జిల్లాలో మొన్న దసరా నాడు ప్రారంభోత్సవం జరిగింది. అధికారికంగా శ్రీకాకుళం ట్రిపుల్ IT క్లాసులు ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రారంభమయ్యాయి. అయితే ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు కాకపోవడంతో ప్రస్తుతానికి నూజివీడు ట్రిపుల్ ఐటీలోనే శ్రీకాకుళం విశ్వవిద్యాలయం క్లాసులు కూడా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ట్రిపుల్ IT క్లాసులు మన జిల్లాలోనే నిర్వహించాలని జిల్లా యంత్రాంగం నిర్ణయించింది. ఈ ఆధునిక సాంకేతిక విద్యాలయం కోసం దాదాపు మూడు వందల యాభై ఎకరాల భూమి కావాలి. దానికోసం జిల్లాలో పలు ప్రాంతాలను పరిశీలించారు. చివరకు ఎచ్చెర్ల సమీపంలోని ఇరవై ఒకటవ శతాబ్ది గురుకులం కోసం కేటాయించిన భవనాలను సిక్కోలు ట్రిపుల్ ఐటీకి కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వచ్చే ఏడాది నుంచి ఇక్కడ క్లాసుల నిర్వహణ జరుగుతుంది. ఈ ఏడాది నూజివీడులో చదువుతున్న వెయ్యి మంది విద్యార్థులు వచ్చే ఏడాది ఇక్కడికి చేరబోయే వెయ్యి మంది విద్యార్థులు అంటే రెండు వేల మందికి విద్యా వసతి సౌకర్యాలు కేవలం ఆరు నెలల కాలంలో ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇలా ఏడాదికి వెయ్యి మంది చొప్పున విద్యార్థులు పెరుగుతూ ఉంటారు. ఆరో ఏడాదికి ఓ ట్రిపుల్ ఐటీలో ఆరు వేల మంది విద్యార్థులు ఉంటారన్నమాట. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆరు వేల మంది బాగోగులు చూసే బాధ్యత ప్రభుత్వానిదే అన్నమాట. చెప్పడానికి మామూలుగానే ఉన్న అంతమందికి ఆధునిక వసతి గృహాలు, తరగతి క్లాసులు, ల్యాబ్లు, పరిపాలనా భవనాల నిర్మాణం పెద్ద ఎత్తున జరగాల్సి ఉంది. వెనుకబడిన ప్రాంతమైన మన జిల్లాలో ట్రిపుల్ IT ఏర్పాటు విద్యారంగంలో ఓ మైలురాయిగా చెప్పుకోవచ్చు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి చొరవతో రెండు వేల ఎనిమిదిలో నూజివీడు, ఇడుపులపాయ, బాసర ప్రాంతాల్లో మూడు ట్రిపుల్ ఐటీలు ఏర్పాటు చేయడం జరిగింది. పదో తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా ఈ విద్యా సంస్థలో ప్రవేశాలు కల్పిస్తారు. ఇంటర్మీడియట్, బీటెక్ కలబోతే ఆరేళ్ల ట్రిపుల్ IT course. అంటే పదో తరగతి పాస్ అయిన తర్వాత ట్రిపుల్ ఐటీలో చేరే విద్యార్థి ఇంజనీరింగ్ పట్టాతోనే బయటకు వస్తాడు. ఇలాంటి ఇంటిగ్రేటెడ్ కోర్సు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం గొప్ప విషయం. రాష్ట్ర విభజన తర్వాత అవశేష ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థలు ఏర్పాటయ్యాయి. అన్ని విద్యా సంస్థలు ఒక్కచోటే ఏర్పాటు చేస్తే మళ్ళీ కొత్త తలనొప్పులు వస్తాయనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి జిల్లాలో ఓ ప్రముఖమైన విద్యా సంస్థను ఏర్పాటు చేస్తూ వచ్చారు. అలా శ్రీకాకుళం జిల్లాకు ట్రిపుల్ IT దక్కింది. ఈ వైజ్ఞానిక సాంకేతిక విద్యా సంస్థ వల్ల ఎక్కువగా లబ్ధి పొందేది ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులే. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా గ్రామీణ వాతావరణంలో పెరిగిన ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులకే ట్రిపుల్ ఐటీలో ప్రవేశానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం పదో తరగతిలో గ్రేడ్ పాయింట్ల పద్ధతి అమల్లో ఉంది. ఆ రకంగా పది పాయింట్లు వచ్చిన వాళ్లకు ట్రిపుల్ ఐటీలో ఖచ్చితంగా సీటు రావాలి. కానీ ఈ ఏడాది కట్ ఆఫ్ పది పాయింట్ రెండు. అదేంటి, ఏ విద్యార్థికైనా అధికంగా పది పాయింట్లే కదా వస్తాయి, మరి పది పాయింట్ రెండు ఏంటి, ఈ మతలబేంటి అనుకుంటున్నారా? ప్రభుత్వ పాఠశాలలు చదివే విద్యార్థులకు పాయింట్ నాలుగు శాతం మార్కులు అదనంగా కలుపుతారు. పది పాయింట్లు వచ్చిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థికి పది పాయింట్ నాలుగు వచ్చినట్లుగా పరిగణిస్తారు. అంటే మెరిట్ కోటాలో పది పాయింట్ నాలుగు వద్ద ప్రారంభమవుతుంది. గత ఏడాది ఓసీ కేటగిరీలో పది పాయింట్ రెండు వద్ద సీట్ల కేటాయింపు ఆగిపోయింది. బీసీ అయితే పది పాయింట్లు, ఎస్సీ అయితే తొమ్మిది పాయింట్ ఎనిమిది కటాఫ్తో ఈ ఏడాది ప్రవేశాలు జరిగాయి. ఈ విధంగా చూస్తే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే ప్రతిభావంతులైన విద్యార్థులకే ట్రిపుల్ ఐటీలో సీట్లు గ్యారంటీ ఉంటుంది. సిక్కోలు లాంటి వెనుకబడిన జిల్లాలో ట్రిపుల్ IT ఏర్పాటు వల్ల ఇక్కడ గ్రామీణ విద్యార్థులు ఎంతో ప్రయోజనం పొందుతారు. మన జిల్లాతో పాటు ఈ ఏడాది ఒంగోలులో కూడా ఈ విద్యా సంస్థ ఏర్పాటైంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఐదు ట్రిపుల్ ఐటీల్లో ఐదు వేల సీట్లు విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. ఈ ఐదు వేల సీట్లను పదమూడు జిల్లాలకు దామాషా పద్ధతిలో సర్దుతారు. ఈ రకంగా జిల్లా విద్యార్థులకు దాదాపు నాలుగు వందల సీట్లు అందుబాటులోకి వస్తాయి. వీటిలో ప్రతి మండలానికి ప్రాతినిధ్యం ఉండేలా అధికారులు సమాలోచనలు చేస్తున్నారు. పదవ తరగతి పాస్ అయి ట్రిపుల్ ఐటీలో చేరిన ప్రతి విద్యార్థికి ఓ ల్యాప్టాప్ ఉచితంగా అందిస్తారు. పాఠాలన్నీ డిజిటల్ క్లాస్ రూమ్లోనే జరుగుతాయి. అలాగే వసతి, యూనిఫామ్, పుస్తకాలు, బూట్లు ఇలా అన్ని ఉచితంగానే అందిస్తారు. అధునాతన క్యాంపస్, సకల సౌకర్యాలతో కూడిన హాస్టల్ ట్రిపుల్ IT ప్రత్యేకతలు. ఇక ఫీజులు కూడా నామమాత్రమే. అల్పాదాయ వర్గాల వారు ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అధికాదాయ వర్గాల వారు మొదటి రెండేళ్లు ఏడాదికి ముప్పై ఆరు వేలు చొప్పున, తర్వాతి నాలుగేళ్లు నలభై వేలు చొప్పున ఫీజు చెల్లించాలి. అంతకు మించి వేరే ఏమీ చెల్లించక్కర్లేదు. ల్యాప్టాప్ తో సహా అన్నింటినీ ప్రభుత్వమే ఉచితంగా సమకూరుస్తుంది. గ్రామీణ ప్రాంతానికి చెందిన ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థికి ట్రిపుల్ IT ఓ వరం. పైసా ఖర్చు లేకుండా ఉన్నత చదువును బంగారు భవిష్యత్తు అందిపుచ్చుకోగల అవకాశం. ఇలాంటి విద్యాలయాన్ని మన జిల్లాలో ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వానికి జిల్లా వాసులు ధన్యవాదాలు చెప్పుకోవాలి. రాష్ట్ర విభజన చేసిన గాయానికి జిల్లాకు ఓ పెద్ద ఉపశమనం ఈ ట్రిపుల్ IT.
Andhra Pradesh రాష్ట్రాన్ని ఒక నాలెడ్జ్ స్టేట్గా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలి అనే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటు నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, లేకపోతే ఈరోజు ఏదైతే మనం శ్రీకాకుళంలో ఎచ్చెర్ల కాన్స్టిట్యూన్సీలో స్టార్ట్ చేసుకున్నామో త్రిబుల్ ఎయిట్ లాంటి ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, అలాగే ఇటీవలనే కర్నూలులో స్టార్ట్ చేసిన ఉర్దూ యూనివర్సిటీ కావచ్చు, ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ అనేకం మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది.
ముఖ్యమంత్రి గారికి చాలా సందర్భాల్లో అందరూ అడిగాం, శ్రీకాకుళం జిల్లాకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏదైనా ఒక సంస్థ ఇవ్వండి అంటే శ్రీకాకుళంలో పెడితే ఫ్యాకల్టీ ఎవరు వస్తారు, ఆ చిట్ట చివరికి పెట్టి దానివల్ల విఫలం చెందకుండా సరైనటువంటి సమయంలో తప్పనిసరిగా మీకు ఒక ఇన్స్టిట్యూట్ ఇస్తామని చెప్పి మా అందరికీ మాట ఇవ్వడం, చాలామంది విమర్శలు కూడా చేశారు. ఇంతమంది ఉన్నారు, ఏడుగురిని గెలిపించారు, ఇంతవరకు ఒక ఇన్స్టిట్యూట్ కూడా తేలేదు. చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం అంటే వ్యతిరేకం, శ్రీకాకుళం ప్రజల మీద మక్కువ లేదని చెప్పి చాలా మంది విమర్శించారు. అయితే అనుకోని విధంగా ముఖ్యమంత్రి గారు మన జిల్లాకి ట్రిపుల్ IT మంజూరు చేయడం జిల్లా ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ ట్రిపుల్ ఐటీతో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇది టెన్త్ క్లాస్ అయిన తర్వాతనే ఇక్కడ టెస్ట్ ద్వారా వీళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ engineering course two plus four మొత్తం సిక్స్ ఇయర్స్ ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తారు. ఈ విద్యాభ్యాసంలో ఏంటంటే కంపెనీలకు కావలసినటువంటి ఎట్లాంటి ట్రైనింగ్ అవసరం ఉంటుందో అట్లాంటి ట్రైనింగ్ని మొదటి నుంచి కూడా ఆ ట్రైనింగ్ క్లాస్ రూమ్లో నుంచి వాళ్ళకి ప్రాపర్ ఇంటర్న్షిప్ కూడా ఏర్పాటు చేసి ఈ విద్యార్థులకి ఉద్యోగ అవకాశాల కల్పనలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. అది దీని తాలూకు ప్రత్యేకత.
అందుకే ఆ ఏడ్లో అన్నట్టు ఈ మరక ఓ మంచికే. భావి తరాల జిల్లా విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు, ముఖ్యంగా గ్రామీణ విద్యార్థుల తలరాతలు మార్చనున్న ట్రిపుల్ IT జిల్లాకు ఓ మణిహారంగా శోభిల్లనుంది. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు, మీ తలరాతలు మార్చే ట్రిపుల్ IT ఇప్పుడు మీ ముంగిట్లో, మీ బంగారు భవిష్యత్తు ఇప్పుడు మీ చేతుల్లో. పోటీలో ముందుండండి, లక్ష్యాన్ని సాధించండి, మేము ఏ రంగంలోనూ వెనుకబడలేమని చాటి చెప్పండి, జిల్లా ఖ్యాతిని ఇనుమడింపజేయండి. ఇది ఈ వారం జేకేసీ స్పెషల్ స్టోరీ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.